తెలివైన వారు ఎప్పుడూ కూడా ఈ మూడు విషయాలు పొరపాటున కూడా ఎవ్వరితో పంచుకోరు. మీరు అడుగు వేయకుండా అద్భుతాలు జరగాలని ఆశపడకూడదు. అలుపు లేకుండా పోరాడితేనే కదా అనుకున్నది చేరుతారు అని మర్చిపోకండి. మీకు కోపం వచ్చినప్పుడు కళ్ళ నుండి కన్నీరు రానివ్వకండి, కానీ నోటి నుండి మాట రానివ్వద్దు. కన్నీటితో కోపం పోతుంది, కానీ మాట జారితే ఎదుటి వారికి బాధ కలుగుతుంది. నీవు ఆపదలో ఉన్న వాళ్ళకి చేసిన సాయం, ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టిన ఆహారం పొరపాటున ఎప్పటికీ కూడా వృధా కాదని గుర్తుపెట్టుకో. మీకు ఒకరి నమ్మకంతో పనిలేదు, మిమ్మల్ని మీరు నమ్మండి చాలు. మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తి మీ నమ్మకమే మీకు అందిస్తుంది. చదువు రాని మగాడికి దొరకకూడని విలువైన పుస్తకమే ఆడదంటే. నీ మనసులోని ప్రేమని, బాధని కళ్ళల్లో చూసి చెప్పకుండానే గుర్తించగల వ్యక్తి భాగస్వామిగా దొరికితే నీకు అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు అని గుర్తుపెట్టుకో. నీకు వచ్చే కోపం అనేది ఒక చేతకానితనం. నీవు ఏమీ చెప్పలేని, చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఈజీగా వచ్చే ఒక ఆయుధం. ఆ కోపం వలన బంధాలు దూరం అవడం తప్ప దానివలన ఉపయోగం ఏమీ లేదు అని తెలుసుకో. డబ్బుకి విలువ ఇచ్చేవాడి దగ్గర మానవత్వం గురించి మాట్లాడకు. మానవత్వానికి విలువ ఇచ్చే వాడి దగ్గర డబ్బు గురించి పొరపాటున కూడా మాట్లాడకు. ఏదో ఒకరోజు తెగిపోతుంది అని తెలిసి కూడా తెంచుకోలేనంతగా బంధాలను పెంచుకోవడమే మనిషికి ఉండే పెద్ద బలహీనత. వివాహం అంటే ఈడు జోడు, కష్టం సుఖం, తోడు నీడ వీటి గురించి కాదు. ఇద్దరు ఐక్యమైపోయి తమని ఉద్ధరించుకునే ఒక మంచి అవకాశమే. నిన్ను ఎవరో గౌరవించడం లేదు అని బాధపడకు. ఎందుకంటే బట్టల షాపులోని ఒకరికి నచ్చక వదిలేసిన బట్టలు కూడా మరొకరికి ఎంతో బాగా నచ్చుతాయి. ఇక జీవితం కూడా అంతే కదా. మనం సంతోషంగా ఉన్నప్పుడు అందరూ చేతులు కలుపుతారు, కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరే చేయూతనిస్తారు. చేతులు కలిపిన వాళ్ళని గుర్తుపెట్టుకో, చేయూతనిచ్చిన వాళ్ళని నువ్వు ధైర్యంగా గుండెల్లో పెట్టుకో. ప్రతి ఒక్కరిలోనూ ఓపిక అనేది ఉంటుంది, కానీ అది ఎంతవరకు ఉండాలో అంతే ఉంటుంది. అది నశించిన రోజున ఆ మనిషిలో మరో మనిషి ఖచ్చితంగా కనిపిస్తాడు. నీవు అహంకారులను ప్రశ్నలను అడగవద్దు, మూర్ఖులకి సమాధానం చెప్పకు. నీకు రెండూ ప్రమాదమే. ఇద్దరికీ మౌనమే సమాధానంగా ఇవ్వు. ఖర్చు విలువ తెలియకుండా భార్యని, కష్టం విలువ తెలియకుండా కొడుకుని, బంధాల విలువ తెలియకుండా కూతురిని ఎంత పెంచినా సరే దండగే అని తెలుసుకో. నీకు నచ్చనప్పుడు ఒకలా, నచ్చినప్పుడు మరొకలా ఉండే వాళ్ళకి బంధాలు అనుబంధాల విలువ తెలియదు. ఇక అలాంటి వాళ్లతో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది.
నీకు అవమానం జరిగిన చోట కావలసింది తిరిగి నిలబడే ధైర్యం, అంతేకాని తిరిగి అవమానించే గుణం కాదు. ఈ సమాజం గౌరవం ఇవ్వాలంటే డబ్బైనా ఉండాలి, అధికారమైనా ఉండాలి, లేదా అదృష్టమైనా ఉండాలి. ఇది ఏమీ లేనివాడు ఎంత మంచివాడు అయినా సరే సమాజం అస్సలు విలువనివ్వదు. చెడ్డవాళ్ళు కౌగిలించుకోగానే మంచివాళ్ళు అయిపోరు, అలానే మంచివాళ్ళు కోప్పడగానే చెడ్డవాళ్ళు కారు. మంచి అనేది మంచి మనసు నుండే తప్ప మంచి నటనతో రాదు అని తెలుసుకో. జీవితం అంటే ఎప్పుడో చదివేసిన పుస్తకం కాదు, ఎప్పుడూ చదవాల్సిన ఒక విలువైన పుస్తకం అని గుర్తుపెట్టుకో. ఆలోచన లేని స్పందన, సంపాదన లేని ఖర్చు, అవగాహన లేని విమర్శ, ప్రయత్నం లేని ఓటమి, వీటి వల్ల జీవితంలో అతి ముఖ్యమైన వాటిని నువ్వు కోల్పోవాల్సి వస్తుంది. జాగ్రత్త. ఒక మనిషి ఎదుగుతుంటే చేయూతనిద్దాం, ఎందుకంటే అతడు ఎదిగితే పది మందికి ఆసరాగా ఉంటాడు. ఒక వ్యక్తి పడిపోతుంటే పట్టుకుందాం, ఎందుకంటే అతనిపై ఆధారపడ్డ వాళ్ళు కష్టాలు పాలవుతారు. వాన కురిసి వెలిసాకే కదా ప్రకృతి మరింత అందంగా ఉంటుంది. జీవితం కూడా అంతే. కష్టాలు సమస్యలు వచ్చి వెళ్ళాకే జీవితం సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అప్పటి వరకు మనకి మన జీవితం చాలా కష్టంగా ఉంటుంది. ఏంటి కష్టాలు అని భయపడుతూ ఉంటాం కూడా. కానీ అవి వచ్చి వచ్చిన తర్వాత వచ్చి వెళ్ళాక సంతోషం వస్తే చాలా హాయిగా ఉంటుంది. మీ బాధకి కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకి మాత్రం అస్సలు హాని చేయకండి. ఎదుటి వారిని వేలెత్తి చూపే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, అసలు నీ మాట తీరు ఎలా ఉందో ముందు నువ్వు తెలుసుకో. నీలో ఎన్నో తప్పుల్ని దాచుకుని నీ ఎదుటి మనిషిని విమర్శించే హక్కు నీకు లేదు అని నువ్వు గుర్తుపెట్టుకో. వంద మంది వంద రకాలుగా చెబుతారు, అవన్నీ పట్టించుకొని మనశ్శాంతి కోల్పోకు. కేవలం మీ అంతరాత్మ చెప్పింది చెయ్యి, ఎందుకంటే అది నిన్ను ఎప్పుడూ కూడా మోసం చేయదు. ఇది ఆటవిక ప్రపంచం. బలవంతుడు ఎప్పుడూ బలహీనుణ్ణి వెంటాడుతూనే ఉంటాడు. నువ్వు అలసిపోయి ఆగిపోవాలనుకున్నప్పుడు ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయాన్ని బందీ చేస్తే ధైర్యం నీకు ఖచ్చితంగా దారి చూపిస్తుంది. మనిషిని బ్రతికి ఉండగానే చంపేసే రెండు బలమైన ఆయుధాలు ఇవి. ఒకటి అనుమానం, ఇక రెండోది అవమానం. ఇవి బ్రతికుండగానే చంపేస్తాయి. నువ్వు ప్రతీకారం కోసం ఏమీ చేయకు, కాలమే సమాధానం చెబుతుంది. ఆ పైవాడు కొట్టే దెబ్బ అతి భయంకరంగా ఉంటుందని తెలుసుకో.
నీ మీద నీకు నమ్మకం పెరగాలి అంటే నీ అంతరాత్మ జవాబుదారీగా ఉండాలి. నీ మీద ఇతరులకి నమ్మకం పెరగాలంటే నీ తప్పులకి నువ్వే బాధ్యత వహించాలి. తెలివైన వ్యక్తి ఎప్పుడూ కూడా ఈ మూడు విషయాలను ఎవరితో పంచుకోడు. ఒకటి, అతను ఎంత సంపాదిస్తున్నాడు అన్న విషయాన్ని ఎవరితో చెప్పుకోడు. ఇక రెండో విషయం అతని ప్రేమ జీవితం. ఇక మూడో విషయం అతని బలహీనత గురించి అస్సలు పొరపాటును కూడా ఎవరితో అసలు పంచుకోని ఒక ముఖ్యమైన విషయం. నీవు నీ గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో నీ భవిష్యత్తుని అందంగా నిర్మించుకో. ఇక ప్రతి స్త్రీ జీవితంలో తను ఇష్టంగా బ్రతికిన రోజుల కంటే తన వాళ్ళ కోసం రాజీ పడి బ్రతికిన రోజులే అసలు ఎక్కువగా ఉంటాయి. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్న వాళ్ళు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ కూడా అస్సలు ఓడిపోడు. అలిగి వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వస్తారేమో కానీ మనసు విరిగి వెళ్ళిపోయిన వాళ్ళు మాత్రం ఎప్పటికీ కూడా అస్సలు తిరిగి రారు. నీవు ఎవరి మీదైతే ఎక్కువగా ఇష్టాన్ని పెంచుకోకు. ఎందుకంటే ప్రేమతో అల్లుకున్న పూలమాలలే విషగుణాలై కాటేస్తే తట్టుకోవడం చాలా కష్టం. నీ చిరునవ్వు ఎందరినో మిత్రులను చేస్తుంది. నీ క్షణికమైన కోపం ఎందరినో శత్రువును చేస్తుంది. కాబట్టి మీ జీవితంలో వచ్చే ప్రతి కొత్త రోజును నవ్వుతూ ప్రారంభించండి. ఒక పేపర్ విలువ దాని మీద రాసిన అక్షరాలను బట్టి ఉంటుంది. అలానే ఒక వ్యక్తి విలువ వారి పూర్తి ప్రవర్తనను బట్టి ఉంటుంది. నీ సంస్కారం నీకు చెబుతుంది నీ కుటుంబం ఎలాంటిదో. నువ్వు మాట్లాడే మాటలు చెబుతాయి నీ స్వభావం ఎలాంటిదో. నువ్వు చూసే చూపు చెబుతుంది నీ ఉద్దేశం ఏంటో. నువ్వు చేసే వాదన చెబుతుంది నీకు జ్ఞానం ఎంతుందో. నీ వినయం చెబుతుంది నీవు నేర్పిన విద్య ఎలాంటిదో అని. నీ అపజయాలను చూసి తప్పటడుగుల్ని ఎప్పుడూ అనుకోకు. అవి తప్పులు కావు. భవిష్యత్తులో నువ్వు ఏం చేయరాదో తెలిపే కొన్ని ముఖ్యమైన పాఠాలు అని నువ్వు గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.